మనం ఏం చెప్తాం? సూర ఫాతిహా, ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం. ఐదు పూటల మస్జిద్లోకి వచ్చి మనము వజూ చేసుకొని కాళ్ళు మొహం అన్నీ కడుక్కొని వచ్చి ఆ సర్వలోకాల సృష్టికర్త ముందు మనము సజ్దాలో పడిపోయి, సాష్టాంగ పడిపోయి ఏమంటాం? ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, ఓ సర్వలోకాల సృష్టికర్త, నాకు మార్గాన్ని చూపించు, సన్మార్గాన్ని ప్రసాదించు, పుణ్యాత్ముల మార్గాన్ని ప్రసాదించు. అదే అంటున్నాడు అల్లా, నేను పుట్టించాను మరియు మార్గం కూడా నేను చూపించాను. సూర్యునికి అల్లా ఒక మార్గం చూపించాడు. ఎప్పుడైనా సూర్యుడు ఒక 2-3 నెలలు కనిపించకుండా వెళ్ళిపోతాడా? ఒక్కరోజు వెళ్ళగలుగుతాడా? 2-3 నెలల తర్వాత వాడికి ఆ స్వతంత్రత లేదు. చంద్రుడు ఎప్పుడైనా వెళ్ళిపోతాడా? లేదండి, నేను కొన్ని రోజులు వేరే పాలపుంతకు వెళ్ళి అలా పిక్నిక్కి వెళ్ళి వస్తాను, భూమి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్నాను అంటాడా? అల్లా ఒక మార్గం చూపించాడు, ఆ మార్గంలోనే అవి భ్రమిస్తూ ఉన్నాయి. వషంస వల్ కమర వన్ నుజూమ ముసఖరాతిం బి అమ్రిహి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సర్వగ్రహాలన్నీ కూడా అల్లా ఆజ్ఞ ప్రకారం అలా భ్రమిస్తూ ఉన్నాయి. ఆయన నిర్దేశించినటువంటి ఆ మార్గాలలో భ్రమిస్తూనే ఉన్నాయి. ఎప్పటి వరకు? ప్రళయం వరకు భ్రమిస్తూనే ఉంటాయి అవి. ఇంకా వారికి వేరే మార్గం లేదు.